హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. ఈ రోజైతే మేము ట్రెండ్స్కి వచ్చామండి. క్లాత్ మాత్రం ఈ dresses కి చాలా చాలా బాగున్నాయండి. ఎందుకు మరి ఆఫర్ ఉందేమో, టూ నైన్టీ నైన్ రూపీస్కి కూడా Tops ఉన్నాయండి ఇందులో. ఈరోజు మేము నిన్ననే నైటే షాపింగ్కి వెళ్ళాము, అందుకనే ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. చూడండి, టాప్ అండ్ బాటమ్ అండి ఇందాక నేను చూపించింది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇవన్నీ చూడండి, Tops చాలా బాగున్నాయి. ఇవి మాత్రం ఓన్లీ Tops ఏనండి. చూడండి, yellow colour, black and white లో ఇలా ఎంబ్రాయిడరీ వచ్చి చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా వరకు ఎంబ్రాయిడరీతోనే ఉన్నాయి. చూడండి, మా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. చూడండి, ఇక ఇలా వెళ్తూ ఉంటే ఇక మొత్తం జ్యువెలరీ కూడా కనిపించిందండి. నేను ఆ వీడియో కూడా తీసాను. బుట్టాలు ఇంకా హ్యాంగింగ్స్, బుట్టాలకే హ్యాంగింగ్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. అసలు పెద్దగా పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్. ఇందాక నేను చూపించిన డ్రెస్ ఎయిట్ నైన్టీ నైన్ అండి. టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఓన్లీ టాప్ అండి, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్. కొన్నింటికి వర్క్ కూడా వచ్చిందండి. డైలీ యూస్ కి చాలా బాగున్నాయి. చాలా వరకు వర్క్ వచ్చినాయే ఉన్నాయండి. ఇక్కడ కలర్స్ కూడా చూడండి, చాలా మంచిగా ఉన్నాయి. నేను నాకు ఆఫర్ ఉందని తెలియదండి. మామూలుగా నైట్ షాపింగ్కి వెళ్ళాం పండగ అని చెప్పేసి పిల్లలకి వెళ్తే ఇక్కడ ఇవన్నీ కనిపించాయి. సరే చాలా రీజనబుల్ గా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చి వీడియో తీసాను. నేను అనుకోలేదు వీడియో తీద్దామని చెప్పేసి, రీజనబుల్ గా ఉన్నాయి కదా, మంచి ఎవరైనా కొనుక్కుంటారని చెప్పేసి వీడియో తీసాను నేను. చూడండి, ఎంబ్రాయిడరీ అని చెప్పాను కదా నేను, ఎల్లో కలర్ దానికి కూడా ఎంబ్రాయిడరీ ఉంది, మంచి డైలీ యూస్ కి. ఇక్కడనేమో only three ninety nine rupees అండి, ఓన్లీ Tops ఇవి. ఇక్కడ కూడా చూడండి ఇవన్నీ, ఇవేమో ఫోర్ నైన్టీ నైన్ అండి. ఇక్కడ బ్లౌజ్ టైప్ కూడా ఉంది. ఇవేమో జీన్స్ టైప్ Tops అండి పక్కన ఇక్కడ వైట్ కలర్వి. ఇవేమో బ్లౌజ్ టైపు ఈ విధంగా. ఇక్కడ త్రీ నైన్టీ నైన్ అండి, ఓన్లీ Tops, జీన్స్ పైకి ఎలా వేసుకుంటారు కదా. ఇక్కడనేమో మొత్తం కుర్ మొత్తం సెట్ అండి. ఇక్కడ లెగ్గిన్స్. ఇలా వెళ్తూ ఉంటే ఇంకా త్రీ పీసెస్ dresses కూడా ఉన్నాయండి. అంటే చున్నీ, బాటమ్ అండ్ టాప్. ఇవన్నీ ఓన్లీ సింగిల్ అండి. దీనికి చున్నీ రాలేదండి ఇప్పుడు నేను చూపించడానికి, ఓన్లీ టాప్ అండ్ బాటమే. కలర్ చాలా బాగుంది, కానీ ఇంకా పెద్ద సైజ్ అనమాట అన్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందు వెళ్తే ఇవన్నీ అవాసా బ్రాండేనండి. కిడ్స్ వేర్ ఇంకా నేను వీడియో తీయలేదండి, నైట్ కొంచెం లేట్ గా వెళ్ళాము, సో అందుకని చెప్పేసి లేట్ అవుతుందని చెప్పేసి వచ్చేసాము. కిడ్స్ వేర్ లో దాంట్లో కూడా టీ షర్ట్స్ చాలా రీజనబుల్ గా ఉన్నాయండి, టూ హండ్రెడ్ రూపీస్. ఇంత ముందుకు అవే టీ షర్ట్స్ మేము తీసుకున్నప్పుడు ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఎందుకు మరి ఆఫర్ ఉంది మొత్తం. చూడండి, ఇది మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇది ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అన్నమాట. ఇప్పుడు నేను ఇంకో కలర్స్ చూపిస్తాను. ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, దానికి చున్నీ కూడా ఉందండి.
ఈ ప్రింట్ పోదండి, ప్రింట్ కాదు అది, క్లాత్కి ఉందన్నమాట. వాష్ చేసినా ఏమీ పోదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా బ్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడేమో చున్నీ అండి. ఇంకా వెరైటీ వెరైటీ చున్నీలు ఉంటాయి ఇక్కడ. మొత్తం మేబీ ఇంకా స్టాక్ రాలేదేమో, ఓన్లీ టూ చున్నీసే ఉన్నాయి ఇక్కడ. కింద కూడా చున్నీలు అనమాట. ఇంకా ఈ టైప్ లెగ్గిన్స్ చాలా మంది తీసుకుంటారు. పాయింట్స్ ప్రింటెడ్ ఉన్న డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు వాటిపైకి ఇవి చాలా మంచి యూజ్ అవుతాయండి. ఇక్కడ వచ్చేసి Tops ఫైవ్ నైంటీ నైన్ అండి. ఇది ఓన్లీ టాపే అండి, బాటమ్ ఏం లేదు. నేను చెప్పాను కదా టూ నైంటీ నైన్ రూపీస్కి టాప్ అని చెప్పేసి, ఇవే అండి. అంత ఏమి బాగలేకుండా లేవండి, బాగున్నాయి ఇవి కూడా. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా ప్రింట్ అనుకున్నా నేను ఫస్ట్ చూసినప్పుడు అక్కడ బ్లూ కలర్ది, కానీ మిగతావి అదే అలా ఏం లేవండి, చాలా బాగున్నాయి. వాష్ చేసినా అసలు ఆ ప్రింట్ పోదు. ఆ డ్రెస్కి వచ్చినటువంటి ఫ్లా ఫ్లవర్స్ అండి అవన్నీ. చూడండి పైన కనిపిస్తున్నాయి కాదు, లోపల కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఇలాగా మొత్తం Tops ఇవన్నీ డైలీ వేర్కి చాలా బాగున్నాయి. ఇంకా నేను ముందుకు వచ్చి చూపిద్దామని చెప్పేసి ఇక్కడ సైడ్ వచ్చేసాను. చూడండి ఇవన్నీ ఒకటే, మొత్తం వైట్, ఎల్లో, మళ్ళీ ఇక్కడ డిఫరెంట్ ఇలాగా చూసారా. Kurta two ninety nine rupees అని ఉంది. ఇందాక నేను చూపించిన డ్రెస్ బోర్డు చూపించలే కదా, ఎయిట్ నైంటీ నైన్ అండి టాప్ అండ్ బాటమ్. జ్యువెలరీ అని చెప్పాను కదా, ఇవేనండి. అసలు ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుంటారు చూడండి, అసలు ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా బుట్టాలు కూడా ఉన్నాయి, ఇలా హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. మల్టీ కలర్ లో కూడా ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క కలర్ కావాలన్నా అని ఒక్కొక్క కలర్ కూడా తీసుకోవచ్చు, అలా ఉన్నాయి. రెడ్, బ్లూ, ఎల్లో, గ్రీన్ అలాగా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇవి మాత్రం నాకు చాలా మంచిగా అనిపించినాయండి ఇయర్ రింగ్స్. ఈ జ్యువెలరీ చూడండి పింక్ కలర్ లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా చూపిస్తాను ఇప్పుడు నేను. చూడండి ఆరెంజ్ అండ్ పింక్ లాగా ఉన్నాయి, red colour, white and red, ఇది బ్లాక్ అండి. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి మల్టీ కలర్ లో కూడా ఉన్నాయి చూడండి. Multi colour, white and multi colour లో ఉన్నాయి. ఇవి చూడండి ఎంత పాష్ ఉన్నాయో, అసలు చాలా మంది యూజ్ చేస్తారు ఇలాగా. చాలా మంది చూసాను నేను పెట్టుకోవడం. బుట్టాల టైపు, రౌండ్ కాకుండా ఇలా రౌండ్ కాకుండా అవి మంచి ఇలాగా.
ఇవన్నీ రౌండ్ బుట్టాలండి. గ్రీన్, మళ్ళీ black and white, white stones వచ్చి ఉన్నాయి. చూసారు ఇవి ఎంత బాగున్నాయో, ప్యారెట్ గ్రీన్ లాగా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి ఇవన్నీ. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇవి వెరైటీ బుట్టాలు అనమాట. చూడండి, ఈ బుట్టాలు కూడా మంచిగా ఉన్నాయి ఇలాగా రౌండ్ కాకుండా. ఇవి అసలు ఈ మెటల్ చాలా మంచిగా అనిపించినాయండి నాకు. ఇంకా పెద్దగా ఉన్నాయి సైజు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ మెటల్లో చాలా బాగున్నాయి. అసలు ఇంత పెద్ద ఎలా పెట్టుకుంటారో అనిపించింది నాకు. ఇవి ఓకే కొంచెం, కానీ నీట్గా ఉన్నాయండి. ఫినిషింగ్ వర్క్ కూడా చూడండి, దాంట్లో కూడా బుట్టాల్లో కూడా ఇలా ఉన్నాయి. ఇంకా చూపిస్తాను ఇప్పుడు నేను ఇక్కడ. ఇంకా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడేమో బుట్టాలు ఇంకా హ్యాంగింగ్ లాగా ఇలాగా రింగ్ లాగా ఉంది చూసారా, ఈ టైప్ అనమాట. నేను ఇంతకుముందు చూపించిన ఓన్లీ బుట్టాలు పైన కమ్మలు వస్తాయి. అలా కాకుండా ఇలాగా కూడా చాలా మంది పెట్టుకుంటారు కదా. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, రెడ్, గ్రీన్ అలాగా. చూడండి, ఇవి ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి అసలు. ఇవైతే ఇంకా చూడండి ఇంకా ఎంత పెద్దగా ఉన్నాయో ఇయర్ రింగ్స్. ఇలా హ్యాంగ్ చేసుకుంటే భుజాల వరకు వస్తాయి అసలు. చాలా మంచిగా అనిపించినాయి నాకు ఇవన్నీ రింగ్స్. ఇంకా ఇవన్నీ రింగ్స్ అయితే ఏం తీసుకోలేదు మేము, ఓన్లీ పిల్లలకి dresses తీసుకున్నాము. ఇలా మామూలుగా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను. ఇలా మొత్తం చిన్న చిన్నవి కూడా ఉన్నాయి కమ్మలు పెట్టుకోవడానికి. ఇవన్నీ అండి. దూరంగా చూస్తే ఏం కనిపించట్లేదని ఇంకా మళ్ళీ ఒక్కొక్కటి నేను అలా చూపించాను. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కమ్మలండి. క్లిప్స్ ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్దగా క్లిప్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. ఇవన్నీ కిడ్స్ అన్నమాట. ఇంకా బ్యాండ్ టైప్ క్లిప్స్ ఇలాగా మొత్తం. ఇంకా అందుకని షాప్లో ఎవరు లేరు, నైట్ అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట అని చెప్పేసి ఇంక వెళ్తున్నాము. వెళ్తున్న దారిలో ఈ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మళ్ళీ ఇవి dresses అండి, వేరేవి ఇందాక చూపించినవి కాకుండా ఇవి. వీటిలో అయితే ఇంకా ఎక్కువగా వర్క్ ఉందండి, ఎంబ్రాయిడరీ. చూడండి బ్లూ కలర్కి వీటన్నింటికి. ఇంకా షాపింగ్ అయిపోయిందండి, వెళ్తున్నాము.